Siddipet జిల్లా కొండపాక మండలం దుద్దెడ మదర శెలంపు గ్రామానికి చెందిన ప్రవీణ్ కుమార్ కుమారుడు నిశాంత్ గత కొన్నేళ్లుగా మాస్కులర్ డిస్ట్రఫీ వ్యాధితో అంగవైకల్యంతో పోరాడుతున్నాడు. నిశాంత్ పరిస్థితి తెలుసుకున్న వెలికట్ట మాజీ ఎంపీటీసీ చింతల సాయిబాబా గౌడ్ అతన్ని కలెక్టరేట్లో నిర్వహించిన ప్రజావాణి కార్యక్రమానికి తీసుకొచ్చారు. ఈ సందర్భంగా నిశాంత్ వైద్యం కోసం గత 4 ఏళ్లుగా తల్లిదండ్రులు ఎదుర్కొంటున్న ఇబ్బందులను జిల్లా కలెక్టర్కు వివరించారు. పలుమార్లు సదరం క్యాంపులకు హాజరై అధికారుల చుట్టూ తిరిగినా నిశాంత్ సమస్యను పట్టించుకోలేదని ఆవేదన వ్యక్తం చేశారు. నిశాంత్కు ఉన్న వైద్య సర్టిఫికెట్లు, ప్రస్తుత ఆరోగ్య స్థితిని పరిశీలించి వెంటనే దివ్యాంగుల పెన్షన్ మంజూరు చేయడంతో పాటు ఇలాంటి వ్యాధులతో బాధపడుతున్న వారికి తక్షణ సహాయంగా ఎక్స్గ్రేషియా మంజూరు చేయాలని కోరారు. అనంతరం నిశాంత్ తండ్రి ప్రవీణ్ కుమార్ మాట్లాడుతూ కొడుకు వైద్యం కోసం తిరగడం ఒక వంతు అయితే పెన్షన్ కోసం అధికారుల చుట్టూ తిరగడం మరో వంతు అయిందని ఆవేదన వ్యక్తం చేశారు. పలుమార్లు విజ్ఞప్తి చేసినప్పటికీ పంచాయతీ కార్యదర్శి సహకరించకపోవడంతో పెన్షన్ నిలిచిపోయిందని మండిపడ్డారు. సంబంధిత అధికారులు చర్యలు తీసుకుని తన కుమారుడికి న్యాయం చేయాలని వేడుకున్నారు. కాగా ఈ విషయంపై స్పందించిన జిల్లా కలెక్టర్ ప్రత్యేకంగా పరిశీలించాలని అధికారులను ఆదేశించినట్లు తెలిసి బాధిత కుటుంబ సభ్యులు హర్షం వ్యక్తం చేశారు.